సండే స్పెషల్ మీ ఇంట్లో ఏం వండుకున్నారు? మా ఇంట్లోనైతే బగారా రైస్ వండింది మా అత్తమ్మ. మా ఆయనకి ఫుల్ కోల్డ్ అయింది, అందుకే నాన్ వెజ్ తిననంటే టమాటా కర్రీ చేశాను. అలాగే పచ్చి పులుసు కూడా. మా అత్తమ్మ చేసే mutton curry మాత్రం సూపర్గా ఉంటుంది. అదేంటో తెలియదు, మా అమ్మ చేస్తే ఒక టేస్ట్, మా అత్తమ్మ చేస్తే ఒక టేస్ట్, కానీ రెండు టేస్టులు బాగుంటాయి. ప్రతి సండే ఒక యుద్ధమే చేసేస్తా, ఎందుకంటే నా చిట్టి తల్లికి కీమా కర్రీ అంటే చాలా ఇష్టం. ఆమెకి కూర వండితే అస్సలకి నచ్చదు, అస్సలకి తినదు. అందుకే ఇట్లా కైమా చేసి పెడితే మంచిగా తింటుంది. కానీ అది కట్ చేయడం అయితే చాలా పెద్ద ప్రాసెస్, అస్సలకి కట్ కాదు. షాప్ వాళ్ళు అయితే మంచిగా కట్ చేస్తారు, కానీ కొంచెం కట్ చేసి ఇయ్యరు కదా. అందుకే ఎంతో కష్టపడి కూర వండితే నా కూతురు మాత్రం ఫీల్ అవుతుందో.
ఎంత హ్యాపీ
మీరే వినండి వీడియో.
కీమా
నల్లి బొక్క అంటే చాలా ఇష్టం ఆమెకి.
చూడండి.
మీరే ఆమె వేషాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my YouTube channel.
ఇంకా ఉప్పేసి కారం వేసి తినాలి.
ఇంకా ఏం చేయాలి?
ఇది తీసుకుని రావాలి.
ఇంకా ఏమేమి ఇష్టం నీకు?
అది
చీ ఇష్టమా, బొక్క ఇష్టమా నీకు?
బొక్క ఇష్టమే.
ఏది ఇష్టం? బొక్క. బొక్క ఏది
ఇది బొక్క.
ఇష్టమా? బొక్క ఎంత ఇష్టం?
చాలా ఇష్టం. పెద్దగా ఉంది.
పెద్దగా ఉందా?
ఇంకో.
ఎవరు తెచ్చిర్రు మరి బొక్కని?
తాత. తాత.